Hello hi friends, welcome to my channel. Friends, ముందుగా ఎలా బాగున్నారా? మీరు బాగున్నారని కోరుకుంటా ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం అయితే జొన్నగిరిలో చూడండి, జొన్నగిరిలో ఉన్నాం ప్రజెంట్గా. ఇక్కడైతే మనం ఇక్కడ ఒక చేనులో అయితే ఎత్తులాడుతున్నాము ఫ్రెండ్స్. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు స్టోన్ చూడండి, ఇవన్నీ కింబర్ స్టోన్స్ కనపడుతుంటాయి మనకు. మనమైతే కొండ ప్రాంతాల్లో ఉన్నాం ఫ్రెండ్స్, అందువలన మనకు ఇవన్నీ మనకు కింబర్ స్టోన్స్. మీరు ముందుగా లైక్ చేసినట్టయితే మన ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. లైక్ చేయని వాళ్ళు చేయకపోతే మీరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసుకున్నట్టయితే మనకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మన ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కింబర్ స్టోన్స్. మనకు డైమండ్ అనేది అగ్నిపర్వతంలో నుంచి ఇప్పుడు మామూలుగా లావా రూపంలో ఉంటుంది కదా, డైమండ్స్ కూడా అక్కడనే దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మనకు ఫ్రెండ్స్. ఎక్కువ మనం వెతకాల్సింది పొలంలోనే, ఎందుకంటే జొన్నగిరిలో దున్ను దున్నుతారు కదా, దున్నేటప్పుడు మాత్రం మనకు బయటపడతాయి. మనం క్షుణ్ణంగా వెతకాలన్నమాట, అప్పుడే మనకు డైమండ్స్ అనేది కనపడతాయి. ఇప్పుడైతే మనము జొన్నగిరిలో ఉన్నాము ప్రజెంట్గా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్టోన్ చూడండి, ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. వీటి వీటి మీద మనం వాటర్ మార్క్ అన్న కొట్టినామంటే ఇది మనకు నీట్గా ఆగుపడుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి స్టోన్స్లో మనకు డైమండ్ ఉండే అవకాశాలు ఉంటాయి. మనం జొన్నగిరిలో ఎక్కువ వెతకాల్సింది చేనులో వెతకాలి, ఎందుకంటే మనకు దొరికేది ఎక్కువ చేనులోనే. కాబట్టి మీరు చేనులోనే వెతకండి, మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి, మన ఛానల్ ఫాలో అవ్వండి, అప్పుడు మీకు వజ్రాలు దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటివి మనకు ఎక్కువ కనపడుతుంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎలా మెరుస్తుంది స్టోన్ ఇది. ఇట్లాంటి స్టోన్స్ ద్వారా మనకు క్రిస్టల్స్ కానీ డైమండ్స్ కానీ అనేది ఏర్పడుతుంటాయి. ఇది ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్, హుషారుగా మన ఛానల్కి అయితే సపోర్ట్గా ఉండండి, మీకు మరిన్ని కొత్త లొకేషన్లు కనపడతాయి ఫ్రెండ్స్. ఇదల్లా మనకు వచ్చేసి జొన్నగిరి చూడండి. జొన్నగిరిలో ఇది ఒక పొలం అనమాట. పొలంలో మనం క్షుణ్ణంగా వెతుకులాడుతున్నాం. మీరు మాత్రం మన ఛానల్కి అయితే సపోర్ట్గా ఉండండి, మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు డైమండ్స్ అనేటివి కనపడతాయి అన్నమాట. ఇక చూడండి ఇది ఎలా ఉంది స్టోను. ఇట్లాంటి స్టోన్స్ వచ్చి మనకు డైమండ్స్ అనేది ఏర్పడతాయి. దీన్ని హార్డ్నెస్ వచ్చి పన్నెండు పాయింట్లు ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు డైమండ్ అనేది కనపడుతుంటుంది. దీన్ని హార్డ్నెస్ చూసి పన్నెండు పాయింట్లు ఉండాలి, అప్పుడు ఇది పూర్తిగా వజ్రంగా తయారవుతుంది అనమాట. ఈ స్టోన్ చూడండి ఇలా ఉందో జొన్నగిరిలో. ఇట్లాంటి స్టోన్ దొరికే ప్రదేశాలే మనకు ఎక్కువ డైమండ్స్ ఉంటాయన్నమాట. మనం చిన్న కూర్చొని తవ్వుతూ ఉండాలి, లేదంటే షెడ్ నెంబర్ వెతుకులాడుతూ వెళ్ళాలి. అలాంటప్పుడే మీకు కనపడతాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందు ఉంటాను, ఓకేనా.